డ్రింకులు వద్దమ్మా, అయిపోయింది.
మిత్రులందరికీ వేదగిరి ఛానల్ నుండి నమస్కారం. ఈరోజు నేను అమెరికాలోని అట్లాంటా నగరంలో ఉన్నాను. అట్లాంటాలో ప్రసిద్ధి చెందినటువంటి మూడు ప్లేసులు చూశాను. ఒకటి మన హిందూ దేవాలయం, చాలా అద్భుతంగా ఉంది. వెంకటేశ్వర స్వామి శివాలయం, అలాగే ప్రముఖ వ్యాఖ్యాతలు లేకపోతే ప్రవచనాలు చెప్పేటువంటి వారు కూడా ఈ ప్రదేశాన్ని చూసి అక్కడ ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. ఇక రెండోది వచ్చేసి కోకాకోలా హెడ్ క్వార్టర్స్. మూడోది వచ్చేసి ఎక్వేరియం. ఎక్వేరియం నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే the way వాళ్ళు ఏ రకంగా అయితే the way they are maintaining that aquarium is amazing. వాళ్ళు ఈ డాల్ఫిన్స్కి ట్రైనింగ్ ఇచ్చి అవి వీళ్ళు ఏం చేస్తే అవి చేస్తాయి అన్నమాట. దానికి ఒక అది ఒక పెద్ద పిల్లలకి బాగా బాగుంటుంది. అలాగే సీ హా సీ లయన్ అన్నారు వాళ్ళు, ఇంకోటి సియోల్ లాగా ఉంది. ఆ సీ లయన్ కూడా ట్రైనింగ్ ఇచ్చి అది కూడా చేస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం చెప్తే అది చేస్తుంది అనమాట. సో వాటర్లోనే, వాటర్ గేమ్స్లోనే చాలా బాగుంది అది, నాకు బాగా నచ్చింది. అమెరికాలో నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు దేన్ని ఊరకపోనివ్వరు. ప్రతిదీ ఒక సైంటిఫిక్గా ప్రతిదాన్ని తయారు చేసుకొని దాని మీద డబ్బు సంపాదించే మార్గం ఏంటి అనేది చూస్తూ ఉంటారు ఇక్కడ అమెరికాలో. అయితే ఈ నేను ప్రస్తుతం మీకు ఇక నుంచి నేను కోకాకోలా మీద కొన్ని సిరీస్ ఆఫ్ వీడియోస్ పెడతాను, అందరూ తప్పకుండా చూడండి. అక అసలు కోకాకోలా ఎప్పుడు పుట్టింది, దాన్ని కనిపెట్టింది ఎవరు, దాని మీద ప్రపంచంలో ఎన్ని రూమర్స్ వచ్చినాయి, అలాగే మన దేశం మన భారతదేశం ఎప్పుడు వచ్చింది కోకాకోలా, ఎప్పుడు వెళ్ళిపోయింది, మళ్ళీ రీఎంట్రీ ఎప్పుడు ఇచ్చింది, ఇవన్నీ విషయాలు మీకు చెప్తాను నేను. ప్రస్తుతం మాత్రం కోకాకోలా కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు, అతని వేరే వాళ్ళకి ఆ ఆ యొక్క ఫార్ములాని అమ్మాడు, ఆ కొన్న వ్యక్తి ఎవరు, ఆయన ఫోటో ఏంటి, ఆ అగ్రిమెంటు, అవన్నీ కూడా మనకు అక్కడ డిస్ప్లేలో ఉంచారు వాళ్ళ ఎగ్జిబిషన్లో. కాకపోతే అది ఫ్యాక్టరీ కాదు, అది ఓన్లీ హెడ్ క్వార్టర్స్. తర్వాత కోకోకోలాకు సంబంధించినటువంటి కోకాకోలాకు సంబంధించినటువంటి ఫార్ములా మొత్తం కూడా అండి ఒక ప్రత్యేకమైనటువంటి కోకాకోలా ఫ్యాక్ట్ కోకాకోలాకు సంబంధించిన ఫార్ములా మొత్తం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఖజానాలో దాచి దాని చుట్టూ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ లాగా చేశారండి. అంటే విత్ ఇన్ ఆఫీస్లోనే, అది ఎవరు దొంగిలించకుండా ఏమి చేయకుండా. అదొక చిత్రమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకని అంతే మరి వాళ్ళ కంపెనీకి సంబంధించిన సీక్రెట్ కదా అది, జాగ్రత్తగా దాచిపెట్టారు దాన్ని. ఆ సీక్రెట్ ఎవరికి కాజేయకుండా దొంగిలించకుండా దానికి ఒక స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ బీరువాలో పెట్టి దాన్ని జాగ్రత్తగా భద్రపరిచి, ఆ వెనకటి రోజుల్లో విఠలాచార్య సినిమాల్లో ఎలా తెరుస్తారో అలా తెరిచే విధంగా దాని ఆ లాక్, అలాగే దాని చుట్టూ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పెట్టారు. ఇవన్నీ కూడా ఫొటోస్ ద్వారా సేకరించాను. అలాగే అక్కడ మనం ఆ కొన్ని కొన్ని కెమెరాస్ ఉన్నాయండి, వాటి ఎదురుగా మనం నిలబడి ఉంటే మన ఫోటోని అమెరికన్స్ డ్రెస్సింగ్ చేసి అలాగే మార్చేస్తుంది ఫోటో మొత్తం. ఫేస్ ఉంటుంది, బట్ ఫేస్లో కొంత అమెరికన్ ఫేస్ వచ్చేలాగా చేస్తారు, మన ఫేసే ఉంటుంది. అదొక గమ్మత్తు. ఏం లేదు, ఏదోటి పెట్టారు పిల్లలు రావటానికి. కాకపోతే ఏంటంటే కోకాకోలా హెడ్ క్వార్టర్స్లో నేను విజిట్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు ఇరవై డాలర్స్ ఎంతో టికెట్ పెట్టారండి. ఇంత డబ్బులు అవసరమా ఇరవై డాలర్స్ పెట్టి అది జస్ట్ కోకాకోలా చూడాలా అంటే, అది కూడా ఏంటి ఓ ఫ్లోరు, ఆ ఫ్లోర్లో వాళ్ళ యొక్క డేటా పైన రకరకాల కంట్రీస్లో ఒక యాభై అరవై కంట్రీస్లో, ఇంకా ఎక్కువేమో అరవై డెబ్భై కంట్రీస్లో కోకాకోలా టేస్ట్ ఎలా ఉంటుంది, దాని తాలూకు డ్రింక్ శాంపిల్స్ పెట్టారు. అవి మనమే తీసుకొని తాగొచ్చు. మన థమ్సప్ కూడా ఉంది, మన India Thums Up. India Thums Up ఎందుకుందో ఆ స్టోరీ తర్వాత చెప్తాను. ఇదండి కోకాకోలా గురించి సిరీస్ పెడతాను వీడియో, మీరు చూడండి అది. Thank you very much for listening. Thank you friends.